Back to news. NEET వ్యవహారంపై దాఖలైన పిటిషన్లను సుప్రీం విచారించింది. హైకోర్టులో జరిగే అన్ని విచారణలపై స్టే విధించాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. అన్ని పిటిషన్లను సుప్రీంకి బదిలీ చేయాలని ఎన్టీఏ కోరడంతో సుప్రీం ఈ ఉత్తర్వులిచ్చింది. నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఆపేది లేదని సుప్రీం మరోసారి స్పష్టం చేసింది.
నీట్ పరీక్షలో అవకతవకపై దాఖలైన పిటిషన్లపై భారత సర్వోన్నత న్యాయస్థానం మరోసారి విచారించింది. ఈ క్రమంలో హైకోర్టులో జరిగే అన్ని విచారణలపై స్టే విధించాలని సుప్రీం ఆదేశించింది. అన్ని పిటిషన్లను సుప్రీంకి బదిలీ చేయాలని ఎన్టీఏ కోరడంతో కోర్టు ఈ ఉత్తర్వులిచ్చింది. మరోవైపు నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఆపేది లేదని మరోసారి స్పష్టం చేసింది. జులై ఎనిమిదిన ఈ కేసుపై మరోసారి విచారణ చేపడతామని తెలిపింది. బీహార్ పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ముందు రోజు రాత్రే తమకు పేపర్ లీక్ అయినట్టు అరెస్టైన పలువురు విద్యార్థులు అంగీకరించారు. ఒక్కొక్కరి నుంచి ముప్పై లక్షల రూపాయలకు పైగా వసూలు చేసినట్టు చెప్పారు. ఈ కేసులో బీహార్ పోలీసులు ఇప్పటికే పద్నాలుగు మందిని అరెస్టు చేశారు. దీంతో నీట్ వివాదం రాజకీయ రంగు పులుముకుంటోంది. నిందితులకు ఆర్జేడీతో సంబంధాలున్నట్టు బీహార్ డిప్యూటీ సీఎం విజయ్ సిన్హా ఆరోపించారు. తేజస్వి యాదవ్ పర్సనల్ సెక్రటరీ నిందితులకు రూమ్ బుక్ చేసినట్టు తెలిపారు. దీనిపై తేజస్వి సమాధానమివ్వాలని డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీక్ పై స్పందించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్. లీక్కు కారణం కేంద్రమేనని ఆరోపించారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని, గాజా సంక్షోభాన్ని పరిష్కరించానని చెప్పుకుంటున్న మోడీ నీట్ లీక్ను ఎందుకు నిలువరించలేకపోయారని ప్రశ్నించారు. విద్యా వ్యవస్థలన్నింటినీ బీజేపీ మాతృ సంస్థ గుప్పిట పెట్టుకుందని ఆరోపించారు. నీట్ పరీక్ష పేపరు లీక్ అవ్వడం కూడా ఇందులో భాగమేనన్నారు రాహుల్.
इजराइल और गाजा के बीच में जो लड़ाई चल रही थी उसको भी नरेंद्र मोदी जी ने रोक दिया था। मगर किसी ना किसी कारण जो हिंदुस्तान में पेपर लीक हो रहे हैं उसको नरेंद्र मोदी रोक नहीं पा रहे हैं या रोकना नहीं चाहते हैं। पेपर लीक का कारण है कि सारे के सारे वाइस चांसलर्स, एजुकेशन सिस्टम को बीजेपी के लोगों ने, उनके पेरेंट ऑर्गेनाइजेशन ने कैप्चर कर रखा है। जब तक ये कैप्चर रिवर्स नहीं किया जाएगा तब तक पेपर लीक चलता जाएगा। इस कैप्चर को फैसिलिटेट नरेंद्र मोदी जी ने किया है और ये एक एंटी नेशनल एक्टिविटी है, क्योंकि ये देश का भविष्य है और इससे हिंदुस्तान के युवाओं को, स्टूडेंट्स को जबरदस्त चोट पड़ती है।
నీట్లో పొరపాట్లపై కేంద్రం స్పందించాలన్నారు మంత్రి శ్రీధర్ బాబు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. పరీక్షల కంటే ముందే కొన్ని రాష్ట్రాలలో అవకతవకలు జరిగాయన్నారు. జూన్ పద్నాలుగున ఫలితాలివ్వాలి, కానీ పది రోజుల ముందే ఎందుకిచ్చారని ప్రశ్నించారు. సీబీఐ చేత విచారణ చేయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మనం ఒకసారి ఆలోచన చేస్తే ఎన్నికల ఫలితాల రోజునే జూన్ నాలుగవ తేదీ నాడు విడుదల చేయడం అనేది చాలామందికి అనుమానాలు కలిగించినాయి. ఈరోజు నీట్ సంబంధించిన అవకతవకలపై ప్రజలను దృష్టిని మళ్లించడానికి మరి జూన్ నాలుగో తారీఖు నాడు ఫలితాలను ప్రకటించడం జరిగిందని స్పష్టంగా కనబడతా ఉన్న తప్పిదాలపై మేం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దీనిపైన స్పందించి సిబిఐ ఎంక్వైరీ వేసి నిజాలను బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేసి.
నీట్ పరీక్షలో జరిగిన అక్రమాలపై కాంగ్రెస్ పార్టీ నిరసనలకు సిద్ధమవుతోంది. జరిగిన అక్రమాలకు వ్యతిరేకంగా రేపటి నుంచి దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. అక్రమాలు జరిగాయని చెప్పడానికి బీహార్, గుజరాత్, హర్యానాలలో జరిగిన అరెస్టులే నిదర్శనమని కాంగ్రెస్ స్పష్టం చేసింది. మరోవైపు నీట్ అక్రమాలపై దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు స్వచ్ఛందంగా చేస్తున్న ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. ఢిల్లీ, పాట్నా, లక్నో సహా పలు ప్రాంతాలలో విద్యార్థులు ధర్నాలతో హోరెత్తించారు. భారీ ర్యాలీలు నిర్వహించారు. అడ్డుకున్న పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో ఢిల్లీలో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు వందల మందిని అరెస్టు చేశారు.